Hello friends, welcome to my channel. Chakri వాళ్ళ అమ్మ చనిపోవడంతో ఇక ఆ కుటుంబానికి ఆడదిక్కు లేకుండా ఉంటుంది. ఇక చక్రి మేనత్ అయితే ఇక చక్రి వాళ్ళు చేసే పనులకి చక్రి వాళ్ళ కుటుంబాన్ని శపిస్తుంది. మీ కుటుంబానికి ఆడదిక్కు లేకుండా పోతుంది అని శపించడంతో ఇక ఒసే అత్త, నువ్వు ఆడదిక్కు లేకుండా పోవాలని శపిస్తున్నావు కదా, చూడు నేను త్వరలో మహాలక్ష్మి లాంటి అమ్మాయిని ఈ ఇంటికి ఆడదిక్కుగా తీసుకువస్తాను అని వాళ్ళ అత్తతో ఛాలెంజ్ చేస్తాడు. ఇక చక్రి తను పెళ్లి చేసుకోబోయే అమ్మాయి గురించి ఎదురు చూస్తూ ఉంటాడు. ఇక కనిపించిన అమ్మాయిలకంతా పాంప్లెట్స్ పంచుతూ ఉంటాడు. నాకు డబ్బు అవసరం లేదు, కులంతో పని లేదు, మంచి అమ్మాయి అయి ఉంటే చాలు, నా కుటుంబాన్ని బాగా చూసుకునే అమ్మాయి నాకు కావాలని ఆ పాంప్లెట్ మీద రాయించి ఇక అవి అందరికీ పంచుతూ ఉంటాడు. ఇక గుడి దగ్గర, బస్ స్టేషన్లో పంచుతూ ఉంటాడు. ఇక అంతలో మహాలక్ష్మి అనుకోని పరిస్థితుల్లో తనకి ఇష్టం లేని పెళ్లి నుంచి తప్పించుకుని చక్రి ట్యాక్సీ ఎక్కుతుంది. చక్రి అయితే ఇక మహాలక్ష్మిని అలా చూసి, దేవుడా నా కోసమే ఈ మహాలక్ష్మిని పంపించావా, తిను నా జీవితంలోకి వస్తే నా జీవితం చాలా బాగుంటుంది. అసలు ఈ అమ్మాయి ఎవరు, తిను ఎందుకు పెళ్లి బట్టల్లోంచి ఇలా పారిపోయి వచ్చింది, ఎలాగైనా తనను నేను పెళ్లి చేసుకోవాలి, నువ్వే ఆశీర్వదించు తండ్రి అని ఇక దేవుణ్ణి మొక్కుకుంటాడు. ట్యాక్సీలో కూర్చున్న మహాలక్ష్మి, సార్ టైం అవుతుంది, రైల్వే స్టేషన్కి వెళ్ళాలి, త్వరగా తీసుకువెళ్ళండి అని అంటే, ఇదిగో మేడం వస్తున్నాను అని ఇక చక్రి ట్యాక్సీ తీసుకుని మహాలక్ష్మిని అయితే స్టేషన్కి తీసుకువెళ్తాడు. చక్రి అయ్యయ్యో స్టేషన్ వచ్చేసింది, ఇప్పుడు ఈ మహాలక్ష్మి దిగిపోతుంది, ఇక నేను మళ్ళీ తన్ని కలిసేది ఎప్పుడు, తన్ని నా ఇంటికి ఆడదిక్కుగా తీసుకువెళ్ళేది ఎప్పుడు, భగవంతుడా నువ్వే మళ్ళీ మా ఇద్దరినీ కలపాలని మరొకసారి దేవుడికి దండం పెట్టుకు ప్రార్థిస్తాడు చక్రి.